అందరికీ నమస్కారం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మే నెల తర్వాత క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారో ఈరోజు తెలుసుకుందాం పొతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే ముందుగానే దర్శించి కాలపత్ర గ్రంథాలలో రచించారు వాటిని మనము కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాం హిందువులు సాంప్రదాయాలకు ఎంత విలువ ఇస్తారో బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు అందులో మనుషులు ఎలా ఉండాలి వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు నిజమని ప్రూఫ్ కావడం మన భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో పిల్లల విషయాలను చెప్పారు ఇప్పటికే వాటిల్లో కోటిని నిజమయ్యాయి అందుకు ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది దొంగస్వాములు పుట్టుకు పుట్టుకురావటం ఆరేళ్ల పాప గర్భవతి అవటం ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోట పాతి పెట్టారు ఆ తర్వాత దానిపైన చిత్త చిట్టు ములిసింది ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనటం మనం వినటం పరిపాటే దక్షిణాసియా దేశాలలో ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేక వెలుగులో ఉన్నాయి కృష్ట ధామస్ ఒకరు ఆయన చెప్పినవి అనేకం జరిగాయని అంతర్జాతీయంగా ప్రజలు నమ్ముతారు ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు లాగే మర్మంగా ఉంటాయి ప్రతి కూడా జరుగుతున్న విషయాలతో సమన్వయపరుచుకుంటూ ఉంటారు బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట సరస్వతి నదీ తీర ప్రాంతంలో జన్మించారు ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు అనేక దేవతల గురించి కూడా చెప్పారు గాంధీ మహాత్ముని జననం ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది ఆంగ్లేయ మహమ్మదీయ పాలనలు విజయనగర పతనం లాంటి చారిత్రిక రాజకీయ ప పరిణామాల గురించి ప్రకృతి ప్రకోపాలు వింతలు చోద్యాలు వంచన చేసే బాబాల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పారు బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు ఆయన వెచ్చే ముందు జరిగే ఉత్పాదల గురించి కూడా చెప్పారు ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు ఇవన్నీ సామాన్యమైన ప్రజలు నమ్మడానికి కష్టంగానే అనిపిస్తుంది కానీ బ్రహ్మంగారు ఒక దివ్య పురుషుడు మరి ఇంతకీ బ్రహ్మంగారి ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మే క్రోధినామ సంవత్సరంలో ఏం జరుగుతుంది ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం శ్రీ క్రోధి సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు క్రోధినామ నామ సంవత్సరం ఆకాశంన చుక్క పుట్టెను దాని ప్రభావం వలన వేల మంది మరణించదరయ్యా అని బ్రహ్మంగారు చెప్పారు అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు ఇది రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత జరగవచ్చు అంతేకాదు క్రోధి సంవత్సరంలో సంవత్సరంలో ఆకాశంలో రెండు తరల పక్షి పుడుతుంది దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కన్నులు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు ఎన్నికల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు క్రోధినామ సంవత్సరాన అన్యాయాన్ని అధర్మాన్ని ఒంటరిగా ఎదుర్కొనే ఒక మహాత్ముడు రాజ్యాధికారాన్ని చేజెక్కించుకుంటాడు అని కాలజ్ఞానంలో ఉంది దీని కాల దీని ప్రకారం ఎన్నికలలో ఎవరు గెలుస్తారో అనేది అంచనా వేయొచ్చు ఈ ఎన్నికల్లో ఒంటరిగా పోరాటం చేస్తుంది ఒకే ఒక పార్టీ మిగిలిన పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి కనుక ఒంటరిగా పోరాటం చేస్తున్న వారే గెలుస్తారని బ్రహ్మంగారు చెప్పకనే చెప్పారు రాజ్యాధికారం అంటే ఇక్కడ ఎలక్షన్స్ కానీ భావించాలి ఎందుకంటే యుద్ధంలో గెలిస్తే వచ్చేది రాజ్యం అధికారం ఎన్నికల్లో గెలిచినప్పుడు వచ్చేది కూడా అధికారమే ఈ విషయం కొంతమంది చెవులకు ఇంపుగా ఉండకపోవచ్చు కానీ క్రోధి నామ సంవత్సరాన కూటమిగా వచ్చే అన్యాయాన్ని ఒక మహాత్ముడు ఎదిరించి రాజ్యాధికారం చేజిక్కించుకుంటాడు అని బ్రహ్మంగారు చెప్పారు కనుక ఈసారి కూడా జగనే గెలిచే అవకాశం ఎక్కువగా ఉన్నాయి అంతేకాదు చాలామంది జ్యోతిషులు కూడా ఆయన గ్రహస్థితి బాగుందని ఆయన గెలిచే అవకాశం ఉందని అంటూ ఉన్నారు బ్రహ్మంగారు చెప్పినట్టే జరగవచ్చు అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ప్రపంచంలో కష్టాలు కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు వివరించారు రోజు రోజుకి దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరకు మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అది త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు ఫ్యూచర్లో ఇవ్వడంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు ఇది మాత్రం ఖచ్చితంగా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ఇది మాత్రం ఖచ్చితంగా నిజమైందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా చాలామంది యువతలకు ఇరవై ఏళ్ళకి నలభై గుండె గుండెపోటు వచ్చి మరణిస్తున్నారు ఒకప్పుడు ఎనభై తొంభై ఏళ్ళ వరకు కూడా వృద్ధుల్లాగా కనిపించేవారు కాదు ఎనభై తొంభై ఏళ్ళు వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు కానీ ఇప్పుడు ఇరవై ముప్పై వయసు వచ్చేసరికి అనారోగ్య పాలన పడుతున్నారు కలుషిత ఆహారం కలుషిత వాతావరణం వారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి తొందరగా గుండెపోట్లు వస్తున్నాయి ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడూ చెప్పిన విషయమే అంతేకాదు భవిష్యత్తులో వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు కృష్ణ గోదావరి మధ్య పసుపులు కూడా మరణిస్తారు పిడుగులు పడి నదులు నీకిపోతాయి క్రోధి నవ సంవత్సరంలో నెల్లూరు సీమ వద్దకు కూడా నీట మురిగిపోతుంది వైష్ణవ మతం పైకి వస్తుంది శైవ మతం తగ్గిపోతుంది చివరకు శివభక్తి అంతా లేకుండా పోతుంది బెజవాడ కనుక దుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఉన్న ఒక కారడవిలో ఉన్న ఒక కుగ్రానమ్మంలో అంత వ్యాధి పుడుతుంది అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి వాడిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆత్నాదాలు చేసే పరిస్థితి వస్తుంది బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం అనేక విద్వాంసాలు చూడబోతున్నాము అని మనం అర్థం చేసుకోవాలి అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు ఊరి పొలిమెరలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయి ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చచ్చిపోతారు ఉన్నట్టుండి ఆకాశంలో ప్రిగుల వర్షం కురుస్తుంది దీనివల్ల ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపుడ బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మగారు చెప్పారు ఇప్పుడు రోజులలో చాలా కంట్రీస్లలో మనం చూస్తూనే ఉన్నాము సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయింది మగవారు మగవారు ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటూ ఉన్నారు అంతేకాదు లింగం మార్పిడి వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు అంతేకాదు రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది భగవంతుడిని పూజించేవారు తగ్గిపోతారు భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిన పని జ్వర నష్టం పడుతుంది జరుగుతుంది పగిలిన రాతి ముఖలేసి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు దేవి పీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఉంది అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండులోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి కా పాలు కారుతాయని చెప్ బ్రహ్మంగారు చెప్పారు కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పాడు అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం సమ స్థలం ఉండేదట కానీ నందీశ్వరుడు పెరగటం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్పేతూ ఉన్నారు గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి తిరువల్లూరు వీరరాగస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారు ఆకలి చావులు విరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు కాబట్టి బ్రహ్మంగారు చెప్పినవి చెప్పినట్టు జరుగుతున్నాయి దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది మరి తెలుసుకున్నారు కదా రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ మై ఛానల్ కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన విషయాలన్నీ జరుగుతాయి ముందు ముందు ఇంతవరకు చూసినందుకు धन्यवाद आलू